మన మెగాస్టార్ చిరంజీవి డైరెక్టర్ వశిష్ట కాంబినేషన్ లో బిగ్గెస్ట్ సోషియో ఫ్యాంటసీ సినిమాల విశ్వంబర అనే టైటిల్ తో బిగ్గెస్ట్ పాన్ ఇండియా సినిమా అయితే ఒకటి తెరకెక్కుతోంది.
ఉంది.
2025 బాక్స్ ఆఫీస్ దగ్గర రాబోతున్న సినిమాల్లో మోస్ట్ అవైటెడ్ మూవీస్ లో టాప్ ప్లేస్ లో అయితే ఈ సినిమా ఉంది. ఈ సినిమా 2025 సంక్రాంతికి రిలీజ్ అవుతున్నప్పటికీ ఈ సినిమా మొదటి షెడ్యూల్ ని సినిమా టీం అయితే ఇప్పటికే కంప్లీట్ చేసింది.
ఉంది. కి
ఆల్మోస్ట్ అన్ని భాషల్లో తెరకెక్కుతున్న ఈ సినిమా మెగాస్టార్ కెరీర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కడం మాత్రమే కాకుండా 20 సంవత్సరాల ముందు వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలానే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఒక మ్యాజిక్ చేయబోతోందని మన తెలుగు సినిమా వర్గాలైతే కన్ఫర్మ్ చేస్తున్నాయి.
మా నే
రీసెంట్ గా ఈ సినిమా టైటిల్ తో పాటు రీసెంట్ గా వచ్చిన గ్లిమ్స్ చూశాక విశ్వంబర సినిమా ఏ రేంజ్ లో ఉండబోతుందో మనందరికీ అర్థమైపోయింది.
కా
అంతేకాకుండా ప్రస్తుతానికి ఈ సినిమాలో మన మెగాస్టార్ కి జోడీగా త్రిష అయితే హీరోయిన్ గా నటిస్తోంది.
ఉంది.
త్రిష కోసం ఒక మంచి యాక్షన్ బ్లాక్ నే రెడీ చేసినప్పటికీ ఆ ప్లాట్ మొత్తాన్ని కూడా రెండవ షెడ్యూల్ కోసం ప్లాన్ చేసింది. కానీ సినిమా టీం మాత్రం ఆ యాక్షన్ సీన్స్ ని మొదటి షెడ్యూల్ లోనే తెరకెక్కించి రెండవ షెడ్యూల్ కోసం మరికొన్ని సీన్స్ అయితే రెడీ చేయబోతున్నారు. అయితే ఈ సమ్మర్ నుంచే సినిమాకి భారీ ప్రమోషన్స్ అయితే చేయబోతోంది సినిమా టీం.
టీమ్
విశ్వంబర సినిమా ప్రమోషన్స్ లో భాగంగా సినిమాలోని పాటలను అయితే ముందుగా రిలీజ్ చేయబోతున్నారు. ఈ సినిమా ప్రమోషన్స్ ని ఒక నెల రోజులు ముందు కాకుండా సంవత్సరం ముందుగానే ఈ సినిమా కోసం ఆడియన్స్ అయితే ప్రిపేర్ చేయబోతున్నారు.
రు
విశ్వంబర సినిమాకి కీరవాణి అయితే సంగీతం అందిస్తుండగా ఇప్పటికే ఈ సినిమాలోని బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో పాటు కొన్ని సీన్స్ కి సంబంధించిన మ్యూజిక్ ని కూడా ఒక 2-3 పాటలతో సహా కంప్లీట్ చేశారని టాక్ అయితే వినిపిస్తోంది. విశ్వంబర సినిమా అయితే 2025 సంక్రాంతికి 10వ తారీఖున రిలీజ్ అవుతుంది కాబట్టి సమ్మర్ లోనే ఈ సినిమా టీజర్ ని కూడా రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మన మెగాస్టార్ ఆయన చేయబోతున్న నెక్స్ట్ కమర్షియల్ సినిమాలన్నింటినీ పక్కన పెట్టి మెగాస్టార్ విశ్వంబర సినిమా పైనే ఫోకస్ పెట్టారు.
రు
అయితే ఈ సినిమా క్యాస్ట్ అండ్ క్రూ కూడా మరికొన్ని రోజుల్లో అనౌన్స్ అయ్యే అవకాశం అయితే ఉంది. 2025 సంక్రాంతి కోసం భారీ అంచనాలతో తెరకెక్కబోతున్న ఈ సినిమా ఇప్పటికే మొదటి షెడ్యూల్ అయితే కంప్లీట్ చేసుకుంది.
సినిమా.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.